Action king Arjun గురించి తెలుగు ప్రేక్షకులకు ప్రత్యేక పరిచయం అక్కర్లేదు. అప్పట్లో హీరోగా చేశాడు. ప్రస్తుతం మాత్రం క్యారెక్టర్ ఆర్టిస్ట్గా బిజీగా ఉన్నాడు. రీసెంట్గా ఇతడి కూతురు ఐశ్వర్య పెళ్లి జరిగింది. తమిళనాడు తంబి రామయ్య కొడుకు నటుడు ఉమాపతి రామయ్యతో వివాహం జరిగింది. అయితే వీరిద్దరూ ప్రేమించుకుని పెళ్లిపీటలు ఎక్కారు. సంగీత్, పెళ్లి, రిసెప్షన్ పూర్తయిన తర్వాత వీళ్ళంతా మీడియాతో మాట్లాడుతూ పలు ఆసక్తికర విషయాలు చెప్పుకొచ్చారు. తంబి రామయ్యది మంచి సంప్రదాయ కుటుంబం. ఆ మధ్య ఓ టీవీ షోకి హోస్టింగ్ చేశారు. అందులో ఉమాపతి రామయ్య ఓ కంటెస్టెంట్గా పోటీ చేశాడు. అప్పుడే తను నాకు నచ్చేశాడు. ఓ రోజు నా కూతురు ఐశ్వర్య నాతో విడిగా మాట్లాడాలి అని అడిగింది. దీంతో అది ప్రేమ వ్యవహారమని ఊహించా. ఉమాపతి రామయ్య పేరు చెప్పడంతో నేను షాక్ అయ్యా. ఆ తర్వాత ఉమాపతి రామయ్య ఫ్యామిలీతో నేను కట్టించిన ఆంజనేయ స్వామి ఆలయంలో మాట్లాడుకున్నాం. అలా ఐశ్వర్య ఉమాపతి పెళ్లి జరిగిపోయిందని అర్జున్ చెప్పుకొచ్చారు. పెళ్ళైన తర్వాత ఐశ్వర్య సినిమాల్లో నటిస్తారా అని అడుగుతున్నారే అనే ప్రశ్నకు బదులిచ్చిన అర్జున్ తన జీవిత భాగస్వామిని ఎంపిక చేసుకున్న ఆమెకు పెళ్లి తర్వాత నటించాలా వద్దా అనే విషయం కూడా తెలుసని అర్జున్ పేర్కొన్నారు.